హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. అది వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. అసలు ఏం జరిగిందో చూసేద్దాం. యాక్చువల్గా ఎస్టర్డే నిఖిల్ బర్త్డే జరిగింది కదా, సో ఆ బర్త్డేకి సంబంధించి ఫ్యాన్స్ అందరూ వాళ్ళ ఫ్యాన్స్ పేజ్లో డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ మొత్తం డీజేమ్ యాడ్ చేసి సాంగ్స్ యాడ్ చేసి తనకి బర్త్డే విషెస్ చెప్పారనమాట. ఇవన్నీ చూసేటప్పటికి ఎమోషనల్గా నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడు. నేను నాకు కావాలనుకున్న ప్రేమను కోల్పోయాను, కానీ దానికి మించిన ప్రేమ మీరు నాకు అందిస్తున్నారు. నేనైతే ఇది చాలా హ్యాపీగా ఉంది, ఇది ఎట్లా రిసీవ్ చేసుకోవాలో తెలియట్లా, ఇంత ప్రేమ నాకు వస్తుందని చెప్పి ఎప్పుడు ఊహించలేదు, కళ్ళ కూడా ఊహించలేదు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దానికి సంబంధించిన పోస్ట్ ఒకటి పెట్టాడనమాట. ఇది వచ్చేసి చాలా వైరల్ అయిపోతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. ఎందుకంటే నాకు దక్కాల్సిన ప్రేమ దక్కలేదు, మీ ప్రేమ దక్కింది అని చెప్పి అనేటప్పటికీ అందరికీ ఇది బాగా కనెక్ట్ అయిందనమాట.
నిఖిల్
సో దానివల్ల అందరూ పోస్టులకి రిప్లైలు కూడా పెడుతున్నారు. ఏంటంటే నిఖిల్ మీకు మేమున్నాము, దేనికి బాధపడవద్దు, మేము నీకు అన్నిటికీ తోడుగా ఉంటాము అన్నట్టు, అంటే మీకోసం ప్రాణాలైనా ఇస్తామన్నట్టు పోస్టులు పెడుతుంటే అసలు అందరూ అట్లా పెట్టేటప్పటికి ఇంకా నిఖిల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ పోస్ట్.
చేశాడనమాట.
ఇంకొకటి వచ్చేసి కావ్య కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ షేర్ చేసింది. అదేంటంటే ఇప్పుడే చూపించాను కదా, పీస్ఫుల్గా ఫ్లయింగ్ మ్యూజిక్ ఒకటి యాడ్ చేసి, రెండు బటర్ఫ్లైని యాడ్ చేసి, రెయిన్బో లాగా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నట్టు ఒకటి అట్లా పెట్టి దానికి ఒక మ్యూజిక్ మ్యూజిక్ కూడా యాడ్ చేసింది అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు చాలా హల్చల్ చేసేస్తుంది. అంటే ఇద్దరు పోస్టులు చేశారు, బట్ ఆ పోస్ట్కి ఈ పోస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య కావ్య కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటుంది. పక్కన ఉన్న అమ్మాయి కావ్య సిస్టర్ అనమాట. కావ్య సిస్టర్ కావ్య కలిసి ఈ మధ్య రీల్స్ కూడా చేస్తున్నారు. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు చిన్ని సీరియల్ బయ చిన్ని సీరియల్ నుంచి బయటకు వచ్చింది. అసలు ఆ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు చిన్ని సీరియల్ నుంచి బయటకు వస్తుందని చెప్పి. తను ఇంకా అంటే ఇట్లా బయటకు వచ్చిందంటే ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉంటుందని అంటున్నారు. అంటే దానికి మించిన ప్రాజెక్ట్ ఏదో వచ్చింది తనకి, అందుకనే ఆ చిన్ని ప్రాజెక్ట్ని తను వదులుకుందని చెప్పి అంటున్నారు. బట్ దానికి మించిన ప్రాజెక్ట్ అంటే మనకు అందరికీ తెలిసిందే.